హలో గైస్, నేను మీ Karthikeya and K V L M the traveller. Welcome to our channel K V L M the traveller. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చి ఇప్పుడు ఇండోనేషియా బాలీలోని జీవి జీడబ్ల్యూకే అనే ఒక పార్క్ అన్నమాట. ఇది కన్వెన్షన్ అంటే అదొక పార్క్ లాంటిది. అంటే గాడ్ లార్డ్ విష్ణువుకి సంబంధించిన ఎన్నో ఎన్నో అద్భుతమైన స్టాచ్యూస్ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అండ్ దీన్ని చూడటానికి వచ్చాం. మా బాలీలో మా ఫస్ట్ డెస్టినేషన్ అనమాట ఇది. చాలా చాలా అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్దవి అన్నమాట. ఐకానిక్ ఆఫ్ బాలి అన్నమాట ఇది. మనం ఫ్లైట్లో వెళ్తున్నా కూడా కనపడే అంత అద్భుతమైన చాలా పెద్ద విగ్రహం ఉంది. దాదాపు ఒక నూట యాభై రెండు వందల అడుగులు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. చాలా చాలా హైట్ ఉందన్నమాట. ఫస్ట్ పాయింట్ అనమాట ఇది. ఇక్కడ మేము కార్ పార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి అటు వెళ్తున్నాయి కదా రెండు చిన్న చిన్న బండ్లు, ఆ బండిలో వేరే లొకేషన్, అసలు మెయిన్ లొకేషన్ తీసుకెళ్తారు. ఇదన్నమాట మా టీం. మేమందరం కలిసి పన్నెండు మంది వెళ్ళాము బాలీకి. అండ్ వీళ్ళందరూ విజయవాడ ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ నుంచి మన చిన్న మినీ బస్సులో అది కార్ పార్కింగ్ నుంచి కొండ మీద తీసుకెళ్తున్నారు. గైస్, వీడియోలు చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.